సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఈ నెల ఇరవై తొమ్మిది నూతనంగా ప్రారంభం కానున్న మున్సిఫ్ కోర్టు భవనాన్ని సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి, కలెక్టర్ మను చౌదరితో కలిసి పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. కోర్టు ప్రారంభానికి అవసరమయ్యే ఏర్పాట్లను అన్ని శాఖలు సమన్వయం చేసుకుని పూర్తి చేసి ప్రజలకు కావలసిన సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
రెడీగా ఉంది. హైకోర్టు వారు ఇరవై తొమ్మిది ఈ నెల ఇరవై తొమ్మిది బహుశా ముహూర్తం ఇంకా ఫిక్స్ అవ్వలేదు, పొద్దున పూటే జరుగుతుంది. బహుశా పద పదిన్నర పదకొండు ఆ ప్రాంతంలో జరుగుతుందని అనుకుంటున్నాము. ఆ రోజు ఇక్కడ మరి ఎటువంటి అసౌకర్య అసౌకర్యాలు కలగకుండా ఉండడం కోసమని నేను కలెక్టర్ గారు కలిసి రావడం జరిగింది. అంతా మొత్తము మేము మొత్తం అంతా కోర్టు హాల్స్ అలానే బయట అంతా ఏమైతే అరేంజ్మెంట్స్ చేశారో అవన్నీ చూడడం జరిగింది. ఇంకా చిన్న చిన్నవి ఏవైతే లోపాలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దడానికి మరి ఈరోజు నేను కోరుకుంటున్నాను. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా మా మా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి అందరూ వచ్చి మాకు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
చేర్యాల కోర్ట్ కాంప్లెక్స్కి సంబంధించి మనకి ఇనాగ్రేషన్ త్వరలోనే కాబోతుంది కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు మనకి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు ఉన్నారు. వారి సమక్షంలో మనము డీటెయిల్డ్గా రివ్యూ చేయడం జరిగింది. అందులో మనకి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా పబ్లిక్ ఎక్కడా అంతరాయం కలగకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది కూడా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్కి తెలియజేయడం జరిగింది. మనకి ఓవరాల్ మొత్తం కూడా ఇప్పుడు కోర్ట్ కాంప్లెక్స్ మొత్తం కూడా కంప్లీట్గా రెడీ అయింది ఫుల్ షేప్లో. దాన్ని త్వరలోనే ఇనాగ్రేట్ చేసుకుంటాం కాబట్టి తప్పకుండా దీన్ని మంచిగా డెకరేట్ చేసి ఆ రోజు ఇనాగ్రేషన్ రోజు కూడా చాలా మంచిగా ఉండే విధంగా చూసుకుంటాం.
స్టార్ట్. చెప్పండి సార్. అందరికీ నమస్కారం. నా పేరు Janardhan Reddy, Siddipet bar association district bar association ప్రెసిడెంట్ను. చాలా కాలంగా చేర్యాల ప్రాంతంలో ఒక కోర్టును ఎస్టాబ్లిష్ చేయాలి అనేటువంటి ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క డిమాండ్ను బట్టి న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానం కూడా సరియైన దారిలో ఆలోచించి, ఆ ఆలోచన విధానం ఏంటంటే ఎక్కడి ప్రాంతంలో అయితే మినిమం ఐదు వందల కేసులు ఉంటాయో అక్కడ ఒక కోర్టును ఎస్టాబ్లిష్ చేయాలి అనేటువంటిది కేంద్రంలో, రాష్ట్రంలో న్యాయస్థానాలలో ఉన్నటువంటి వారి ఉద్దేశం అన్నమాట. న్యాయస్థానం అనేది ప్రజల ముంగిటికి వెళ్ళాలి. న్యాయస్థానాల కోసం సమాజంలో ఉన్న సామాన్య మానవులు కాదు, సామాన్య మానవులు సమస్యలు ఎక్కడ ఉంటాయో న్యాయస్థానం వారి ఇంటికి పోవాలి. అంటే justice at your door step అనేది ఒక స్లోగాన్ ఉంటుంది. దానికి అనుగుణంగా ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను, పరిస్థితిని చూసి ఇక్కడ న్యాయస్థానం వారు కొత్త కోర్టును ఏర్పాటు చేసేటువంటిది అనుమతి ఇచ్చారు. దానికి ఇనాగ్రేషన్ చేయడానికి మన తెలంగాణ హైకోర్టు ఇక్కడ జ్యూడిషి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ జడ్జి అంటారు, ఒక్కొక్క జిల్లాకు ఒక జడ్జి ఉంటారు. వారు వచ్చి ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిది నాడు దీన్ని ఇనాగ్రేషన్ చేస్తారన్నమాట. దానికి మేమందరం ముందుగా ఇక్కడ ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చాము. మాతో పాటు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జడ్జి గారు, మరి మా పత్రికా సోదరులు, మిగతా న్యాయవాదులు అందరూ కూడా దీనికి సహకరించి వారికి ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే దీన్ని ఒక ఉత్సవంలాగా అందరూ అద్భుతంగా ఈ పండుగ జరుపుకోవాలి ఇరవై తొమ్మిది నాడు డిసెంబర్ నాడని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సిద్దిపేట ఇక్కడ కోర్టు లేనందున ఇక్కడ అడ్వకేట్స్కు మదర్ బార్ ఏమవుతుంది, దుబ్బాక సిద్దిపేట నుండి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడము, ఇక్కడ అడ్వకేట్లతో అంతా కలిసి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నది. ఇరవై తొమ్మిది నాడు నలుగురు హైకోర్టు జడ్జిలు ఇక్కడ రావడం జరుగుతుంది. డిస్టిక్ ఉన్న మెయిన్ అడ్మిన్ జడ్జి అని అంటారు, అడ్మినిస్ట్రేటివ్ జడ్జి గారు విజయసేన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. ఆ రోజు నాడు దుబ్బాక వాళ్ళు, మన సిద్దిపేట వాళ్ళు, దుబ్బాక వాళ్ళు, చేర్యాల అడ్వకేట్స్ అందరు కలిసి ఈ ప్రోగ్రామ్ను హుస్నాబాద్, జనగాం, గజ్వెల్ గజ్వెల్ బార్ వాళ్ళు అందరు అడ్వకేట్స్ కలిసి దాన్ని ఒక ఉత్సవంగా అందరము బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని జరిపించాలని కోరుతున్నాం.